Nellore జిల్లా Naidupeta excise C I Arun Kumari, urban C I Bobby Prime nine నూతన క్యాలెండర్ ఆవిష్కరించారు. ప్రైమ్ నైన్ న్యూస్ ఛానల్ నూతన సంవత్సరంలో మంచి వార్తలు ప్రచారం చేస్తూ మరింత ముందుకెళ్లాలని ఆకాంక్షించారు. ప్రైమ్ నైన్ యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రజలకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
ప్రైమ్ నైన్ యాజమాన్యానికి అలాగే సిబ్బందికి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఈ నూతన సంవత్సరం అందరికీ కూడా సు సుఖ సంతోషాలని ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తరఫున ప్రతి చోట కూడా ఎక్కడా కూడా వైలేషన్స్ లేకుండా బెల్ట్ షాపుల మీద కానీ అనధికార మద్యం షాపులు కానీ వీటి మీద రైడ్స్ చేసి నూతన సంవత్సరం అనేది అందరికీ ఆనందం కలిగించే విధంగా ఉండాలని కోరుకుంటున్నాను.
Prime nine News వ్యూవర్స్ మొత్తానికి నాయుడుపేట పోలీస్ తరపు నుంచి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో మంచి మంచి వార్తలను ప్రచారం చేస్తూ పబ్లిక్ లో మంచి పేరు తెచ్చుకొని టీఆర్పీ పెంచుకోవాలని చెప్పేసి మా పోలీస్ తరపు నుంచి, అదే నాయుడుపేట పట్టణ ప్రజలకు మరియు మండల ప్రాంత ప్రజలకు నాయుడుపేట పోలీస్ స్టేషన్ తరపు నుంచి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో ఎటువంటి అవాంతరాలు లేకోకుండా వారు అనుకున్నటువంటి విజయాలను సాధించాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను.